హైదరాబాద్ దోమలగూడలో ఆమ్ ఆద్మీ పార్టీ స్టేట్ విమెన్ వింగ్ అధ్యక్షురాలు హేమా సుదర్శన్, జిల్లోజు ఉప్పల్ కన్వీనర్ సుధారాణి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. సమావేశంలో పలువురు పార్టీ నాయకులు మాట్లాడారు. తెలంగాణ రాజకీయాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ తన వేగాన్ని మరింత పెంచుతోందని, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీ ప్రస్థానం విస్తరిస్తుందని నేతలు తెలిపారు. పార్టీలోకి భారీగా చేరికలు కొనసాగుతున్నాయని వెల్లడించారు. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా లక్ష ఇరవై వేల మందికి పైగా సభ్యులను నమోదు చేసిన ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజలకు ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా నిలవడమే లక్ష్యంగా ముందుకు సాగుతుందని పేర్కొన్నారు. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం పెద్దపల్లి గ్రామంలో జరిగిన సభ్యత్వ కార్యక్రమంలో రెండు వందల డెబ్బై తొమ్మిది మంది ఆమ్ ఆద్మీ పార్టీలో చేరారు. అదే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ముగ్గురు ముఖ్య నాయకులు కూడా ఏఏపీలో చేరారు. ప్రజా సమస్యలే ప్రధాన ఎజెండాగా ముందుకు సాగుతున్న ఆమ్ ఆద్మీ పార్టీ విద్య, వైద్యం, నిరుద్యోగం, తాగునీరు, విద్యుత్ సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తోందని పార్టీ నాయకులు తెలిపారు. తెలంగాణ రాజకీయాల్లో నిజమైన మార్పు కోరుకునే ప్రజలకు ఆమ్ ఆద్మీ పార్టీ ఒక బలమైన ప్రత్యామ్నాయంగా ఎదుగుతోందని, రానున్న రోజుల్లో పార్టీ మరింత బలపడుతుందని ధీమాను నాయకులు వ్యక్తం చేశారు.
మాట్లాడు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్తే. మొన్న మనం చూసుకుంటే నిన్నటి వరకు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అనేటి ఫినిష్ అయిపోయినాయి. ముఖ్యంగా తెలంగాణ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ ఘనంగా ఎంట్రీ ఇచ్చింది ఒక పంచాయతీ అండ్ రెండు వార్డు మెంబర్స్తో. అది మన ఆమ్ ఆద్మీ పార్టీ స్టేట్ ఇన్ఛార్జ్ కన్వీనర్ గారు ప్రియాంక కక్కర్ గారు త్రీ మంత్స్ బ్యాక్ వచ్చారు. తన ఘనత అని చెప్పుకోవాలి. అలాగే వచ్చేసి దిద్ది సుధాకర్ గారు ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో జరిగింది. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే నల్గొండ జిల్లా నుంచి వచ్చేసి డాక్టర్ అన్సారీ గారి ఆధ్వర్యంలో నల్గొండ డిస్టిక్ పెద్ద ఊర గ్రామం నుంచి పంచాయతీ సర్పంచ్గా వచ్చేసి ఈసా రమేష్ అని చెప్పేసి తను సర్పంచ్గా గెలిచాడు. అదేవిధంగా వచ్చేసి నిర్మల్ నుంచి హైదర్ గారి నాయకత్వంలో జాది విజయకాంత్ తను వార్డు మెంబర్గా గెలిచారు. అండ్ ఇంకొకటి ఏంటంటే నిర్మల్ నుంచే సేమ్ నర్సాపురం గ్రామం నుంచేసి హుసేన్ సాహెబ్ తను కూడా వచ్చేసి హైదర్ గారి నాయకత్వం నుంచే వచ్చేసి తను అక్కడి నుంచి పోటీ చేయడం జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీ ఘన విజయంగా ఇప్పుడు సర్పంచ్ అలాగే వచ్చేసి రెండు వార్డ్స్ ఏదైతే రూలింగ్ పార్టీలో ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఘన విజయం వచ్చేసి మొట్టమొదటిగా సాధించింది ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్తున్నాము. అదేవిధంగా కొన్ని ఏరియాలలో మన సేమ్ నిర్మల్లో ఇంకో అతను కూడా పోటీ చేశాడు, కొన్ని ఓట్లతోని ఓడిపోయాడు, సెకండ్ లిస్ట్లో ఉన్నాడు. నల్లగొండలో కూడా సేమ్ అదే పరిస్థితి. కరీంనగర్ నుంచి కూడా వచ్చేసి సేమ్.
ఏది జనాలకు వచ్చేసి ఆమ్ ఆద్మీ పార్టీ మీద నమ్మకం ఉన్నది, జనాలలో వచ్చేసి కొత్త పార్టీ కోసం వచ్చేసి వెతుకుతున్నారు అనేది ఈ దీంతోని ప్రూవ్ అయిపోయింది. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీని చూజ్ చేసుకొని కొన్ని గ్రామాలలో ఖచ్చితంగా వాళ్ళు గెలిచినందుకు ఇప్పుడు ఏంటి మన జెడ్పీటీసీకి కానీ ఎంపీటీసీకి కానీ జెడ్పీటీసీ ఎంపీటీసీకి కూడా నెక్స్ట్ మనం ఘన విజయంతో పోటీ చేయబోతున్నాము, అలాగే గెలవబోతున్నాము అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. నెక్స్ట్ మన ఎలక్షన్స్ ఉండి కూడా ఇంత రూలింగ్లో ఉండి కూడా వచ్చేసి ఏ పార్టీకి వచ్చేసి తీసుకోకుండా ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీని ఘన విజయంతో గ్రామంలో యాక్సెప్ట్ చేస్తున్నారు అనే ఉద్దేశంతో చెప్తున్నాం. అదే విధంగా ఇప్పుడు చూసుకుంటే బీజేపీ రూలింగ్లో ఉంది, కనీసం ఒక ఫైవ్ పర్సెంట్ కూడా ఇప్పటిదాకా ఫైవ్ పర్సెంట్ కూడా వాళ్ళు పోటీలో వచ్చేసి సాధించలేకపోయారు గ్రామ పంచాయతీలలో ఉన్న దాంట్లో. ఈ ఇంత రూలింగ్ లో ఉన్న పార్టీ ఎందుకు సాధించలేకపోయారు? బ్యాలెట్ పేపర్లో వాళ్ళు ఎందుకు వాళ్ళు నిరూపించుకోలేకపోతున్నారు? ఈవీఎం మిషన్స్ ఉండడం వల్ల వచ్చేసి రూలింగ్ లో వస్తున్నారు. ఈ గ్రామ పంచాయతీలలో ఇప్పుడు రావట్లేదు అంటే మనం ఏం జరుగుతుంది అనేది అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే ఈవీఎం మిషన్స్ తోనే వాళ్ళు గెలవగలుగుతున్నారు కదా, బ్యాలెట్ పేపర్లో వాళ్ళు గెలవలేకపోతున్నారు. అదే విధంగా వచ్చేసి గ్రామ పంచాయతీలలో వచ్చేసి ఖచ్చితంగా పార్టీని చేంజ్ చేసుకోవడానికి గ్రామ పంచాయతీలలో ప్రజలు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు కొత్త పార్టీకి అనేది తెలుస్తుంది దీని ద్వారా. అలాగే మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఏ విధంగా వాగ్దానాలు చేసి చేయలేదు ఈ రెండు సంవత్సరాలలో అనే దాని మీద కూడా మనకి ఇప్పుడు తెలుస్తుంది. సో నేను ఒకటే ఇప్పుడు చేస్తున్నాను, నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లలో జెడ్పీటీసీ ఎంపీటీసీ అనేది ఖచ్చితంగా పోటీ చేస్తారు. అలాగే వచ్చేసి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ పోటీ ఇస్తుంది. ఇప్పుడు పంజాబ్లో చూసుకుంటే ఖచ్చితంగా ఏంటంటే రూలింగ్లోనే ఉంది. అక్కడ ఏంటంటే బ్లాక్స్ నడుస్తున్నాయి. రెండు వేల ఎనిమిది వందల బ్లాక్స్కి వచ్చేసి పద్దెనిమిది వందల మెజారిటీ వచ్చేసి గెలిచింది ఆల్రెడీ, పద్దెనిమిది మెజారిటీ ఉంది, పద్దెనిమిది వందల మెజారిటీ ఉంది. అలాగే వచ్చేసి మూడు వందల యాభై జోన్లకు వచ్చేసి జిల్లా పరిషత్లలో రెండు వందల మెజారిటీతో ఉంది గుజరాత్ ఏంటిది మన పంజాబ్ దాంట్లో. అక్కడ కూడా నెక్స్ట్ మళ్ళీ పంజాబ్లో కూడా వచ్చేసి ఆమ్ ఆద్మీ పార్టీ రావడానికి ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. ఇదే విధంగా చూసుకుంటే మన కేజ్రీవాల్ గారి నాయకత్వంలో నెక్స్ట్ ఆమ్ ఆద్మీ పార్టీ మొత్తం అన్ని స్టేట్లలో కూడా నెక్స్ట్ రూలింగ్ లో రావడానికి టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్కి ఖచ్చితంగా మేము పోటీ చేయడానికి అన్ని రకాలుగా ఇక్కడ తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం.